తీయడం నేను బ్రహ్మాండంగా తీస్తాను, నువ్వు ఎట్లున్నా తీస్తాను నేను.
ఏం చేస్తావు చెప్పు, నువ్వు ఎట్లా కొంచెం అరుస్తుంది
ఈ నా జీవితానికి ఇంతే, నేను బాగా తీస్తాను కానీ ఎవరు తీసేవాడు దొరకడు.
అది.
ఇప్పుడు నాకు నాకు ప్రాప్తం లేదంతే.
దీనికి నువ్వు ప్రాప్తానికి సంబంధం ఏం
ఇచ్చే, నువ్వు ఇచ్చే అక్క, నువ్వు ఇచ్చే, ఇచ్చే ఇంకా నువ్వు ఇచ్చే ఇంకా.
ఇంతనే
నా జీవితానికి ఇంతే, ఏదో ఒకటి అనిపించుకుంటూనే ఉంటాను ఎప్పుడు. ఎవరు తృప్తి పెట్టరు నన్ను.
ఎచ్చే ఏ బై
నేనేం అడగను అసలు ఏమి. ఒక ఫోటో కూడా తీయడానికి లేదు నాకు. ఎవరు చేసేవాడు లేడు, నేనే చేసేది ఎప్పుడు.
నువ్వు అనుకున్నట్టు తీయమంటావు ఎట్లా నువ్వు? ఇది తీయే, ఇది తీయే దొంగముండని బతుకున్నప్పుడు నన్ను ఏడిపించిందని తెలియాలి దానికి. అట్లా సూపర్గా ఏడ్చావు లే.
బాగా ఏడ్చిందా?
మొండి మొండ మొండి మొండ, ఎంత ఎమోషనలే నీకు. సాయిరాం సాయిరాం సాయిరాం.
చిన్న చిన్న కోరికలు కూడా తీరవు నావి.
ఎందుకు ఇంతమంది ఇంత ఎమోషనల్ ఎందుకే? దానికి కారణం నేను చెప్పగలను. ఒంటరితనం. ఒంటరితనం నీకే తెలియక నీ లోపల పనిచేస్తా ఉంది. దానివల్ల వచ్చే ఇరిటేషనే ఈ ప్రభావం. అది అర్థము, అర్థమైందా నీకు? అందుకని ఏం చేస్తున్నావు, మంచి మార్గంలోకి భగవంతుడు నిన్ను తీసుకెళ్లిపోయాడు. లేకపోతే మందు కొట్టి, డ్రగ్స్ కొట్టి, బ్రష్ పట్టిపోయి ఉండేవాడివి. నీ ప్రాప్తం అని ఇప్పుడు అన్నావే, ఇదే ప్రాప్తం. ఈ ప్రాప్తం వల్ల ఏమైంది, అక్కడికి పోకుండా ఇక్కడికి గడిపాడు. నాకు అదే జరిగింది. నాకు డైవర్స్ అయిన వెంటనే వేరే దారికి తీసుకెళ్లి నన్ను నన్ను బచ్చు పట్టిపోలా. సూపర్గా వచ్చేసా. సేమ్ నువ్వు అదే. లేకపోతే కలవం మన ఇద్దరము కలవం. నీకు అర్థం కాదు. ఇప్పుడు మాట్లాడు, ఇది ఇది జీవితానికి అవసరమై. అందుకనే నీకు ఏడుపు రప్పించి నాకు ఇది చెప్పించాడు బాబా. ఇది తెలుస్తుంది నీకు తర్వాత. నవ్వుకుంటావు అప్పుడు, ఇంత ఏడ్చానా నేనా అని ఒక పదేళ్ళ తర్వాత నవ్వుకునే స్థితికి వస్తావు. అదే భగవంతుడి బ్లెస్సింగ్ నీకు. సాయిరాం. చూడండి, మా గురువు గారు నన్ను కూడా వెళ్ళాడు కాబట్టి ఇలా మాట్లాడించాడు. అది విషయం. పో దొంగ మొండ, నెయ్యే వేపన మొండ, చంపేస్తావు పక్క వాళ్ళని.
ఏడుపు వచ్చేసింది నాకు. ఏదో చిన్నది
ఇది రియల్ గా వచ్చింది ఇప్పుడు.
అన్నిటికీ ఇంకా అలసి
ఇంకా తీస్తూనే ఉన్నావా?
ఉమ్,
అలసిపోయాను నేను.
అయిపోతే ఎక్కువ అవుతే మళ్ళీ రాదు.
వచ్చేస్తుంది ఈ మొబైల్
ఆ మనం చూసుకోలేం, కట్ అయిపోతుంది.
కట్ చేస్తుంది.
దానికని ఒక లిమిట్ టైం ఉంటుంది.